నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th September 2024, శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా సార్. నేను ఈరోజు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి జగిత్యాల వచ్చిన, మళ్ళీ సండే రోజు వెళ్తున్నా. అయితే రెస్ట్ లేదు, కొంచెం ముఖం అంతా ఎటో ఎటో అయింది, దయచేసి ఏమనుకోకుర్రి. నా దగ్గరికి హైదరాబాద్ నుండి ఒక సారు ఒక వెహికల్ పంపించిండు, కస్టమర్లు కూడా ఉన్నారు. మీ ముంగటనే అతనితో మాట్లాడి ఏమన్నాడు?
డైరెక్ట్.
యాక్సిడెంట్ ముచ్చట వీడియోలో చెప్తే వీడియోనే తీయకన్నాడు.
బంద్ చేయమని చెప్పి.
అయితే ఒక కస్టమర్ పాపం హైదరాబాద్ నుండి ఇక్కడ దాకా ఒక వెహికల్ పంపించింది సార్, కొత్తది, 1 ఇయర్ కాలే ఇంకా. అయితే అది అక్కడ సిటీలో డ్యామేజ్ అయింది. ముంగట బానెట్ ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, left side head light replace అయింది, బంపర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. నా దగ్గరికి 200 కిలోమీటర్ దూరం నుంచి ఈడ దాకా బండి పంపించిండు సార్. చాలా సంతోషం, thank you so much మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి. కానీ మీరు ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో నా దగ్గరికి వచ్చిన కస్టమర్కు నేను ఆ క్లారిటీ చెప్పాలి కాబట్టి నేను వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్కు కాల్ బ్యాక్ చేసి, సార్ మరి బండికి ఇట్లా ఇట్లా అయింది కదా, మీరు ఈ విషయం మాకు ఎందుకు చెప్పలేరు? నేను ఇది యూట్యూబ్లో చెప్పే అమ్ముతా సార్, చెప్పకుండా అమ్మ అంటే ఆయన ఒకటే మాట ఏమన్నాడంటే, అట్లా చెప్పేది ఉంటే నువ్వు వీడియో చేయకు, నా బండి నేను వచ్చి కొండపోతా అన్నాడు. అంటే నేను మోసం చేసి వాళ్ళకి అమ్మన్నా బండి? అసొంటోళ్ళు నా దగ్గరికి రాకుర్రి సార్. ఎందుకంటే మీకు నాకు ఇచ్చే ఓ 10,000 కమిషనే కానీ ఆ కస్టమర్ పైసలు మొత్తం కట్టితే రేపు పొద్దుగాల గొడవ అయితే నేను ఆయనతోటి పంచాయతీ పెట్టుకోవాలి. నా దగ్గరికి రాకుర్రి అసొంటోళ్ళు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.